ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుణ్ణి ఊరేగింపు తీసుకెళ్లే సాంప్రదాయం ఉండేది ప్రతి సంవత్సరం ఊళ్ళో వారంతా పండగ చేసుకొని పూజలు చేసి ఊరేగింపు కోసం అన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో తోరణాలతో పువ్వులతో చాలా అందంగా అలంకరించేవారు ఊరేగింపుకు ఒక ఎద్దు బండి కట్టేవారు ఆ బండిని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పూలు కట్టి దాన్ని కూడా అందంగా అలంకరించేవారు మరి ఆ బండి తోలే ఎద్దు సంగతి చెప్పాలా ఊళ్ళో అన్నిటికన్నా ఆరోగ్యవంతంగా బలంగా ఉన్న ఎద్దును ఎంచుకునేవారు ఆ ఎద్దు చర్మం నెగినిగిలాడేలా దానికి స్నానం చేయించి బొట్లు పెట్టి గంటలు కట్టి పట్టు వస్త్రాలు వేసేవారు చాలా చూడమచ్చడిగా తయారు చేసేవారు ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారైంది రాముడు అనే ఒక ఎద్దును ఎంచుకున్నారు బాగా తయారు చేసి బండి కట్టారు గుడి ముందర నుంచో పెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలెట్టారు ఆ రోజంతా రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ మనుషులు వంగి వంగి నమస్కారాలు పెట్టారు వెర్రి రాముడు ఇదంతా తనకు చేస్తున్న సత్కారం అనుకుని భ్రమపడ్డాడు రోజంతా చాలా గర్వంగా పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతిని బయటికి పెట్టి నడిచాడు తనలో తానే మురిసిపోయి పొంగిపోయాడనుకోండి ఇక సాయంత్రంతో మళ్ళీ ఊరేగింపు గుడికి చేరింది ఎదురు సన్నాహంతో బాజా భజాంత్రిలతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దింపి లోపలి లోపలికి తీసుకువెళ్ళారు విగ్రహం బండిలో నుంచి దిగంగానే ఇంకేముంది అందరూ రాముడిని మర్చిపోయారు ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు రాముడి రాముడి పైన వేసిన పట్టు వస్త్రాలు తీసేసి మళ్ళీ రాముణ్ణి ఎడ్లపాకలో తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేశారు ఎవ్వరు దండాలు పెట్టలేదు అప్పుడు రాముడికి అర్థమైంది మనుషులు గౌరవం ఇచ్చేది మనికి కాదు మనం చేసే పనులకని ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారు కామెంట్ చేయండి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి థ్యాంక్ యూ